హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ వాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్, బిజినెస్ చేసే వాళ్ళకి, women entrepreneurs, independent home based business చేయాలి, కొత్త కలెక్షన్స్ కావాలి, ఆల్రెడీ బిజినెస్ లో ఉన్నారనే వాళ్ళకి డోలా సిల్క్ వెరైటీస్ తెచ్చేసానండి. డోలా సిల్క్ వెరైటీస్ అంటే మీరు 200, 150 రూపాయల నుంచి పర్చేస్ చేసుకోవచ్చు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో ఫ్యాక్టరీ ప్రైస్ లో. సో ఈ వీడియోలో వెళ్ళక ముందు, కలెక్షన్ చూసే ముందు ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోస్ చూసి మీరు online cash on delivery, advance payments, booking India plus మీకు వరల్డ్ వైడ్ మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో మీరు టైఅప్ చేసుకోవాలంటే సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకొని స్క్రీన్ లో ఉండే నంబర్ లో ఆన్లైన్ పర్చేస్ కానీ విజిట్ పర్చేస్ కానీ మీరు చేసుకోవచ్చు. సో డోలా సిల్క్ వెరైటీస్ లో ఇలా లేటెస్ట్ కలెక్షన్స్ మీకు ఈ పండుగ సీజన్ కి వచ్చేసాయండి. దీంట్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో అన్నిట్లో మీకు ఒక్కొక్క ప్యాటర్న్ లో పట్టు బార్డర్ వచ్చేసింది, కాపర్ బార్డర్, కలర్ తగినట్టుగా సిల్వర్ బార్డర్, బోలని వెరైటీస్. ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపిస్తాను. ఇలా జామెట్రికల్ ప్యాటర్న్ లో మీకు మెట్రో సిటీ అనే కోడ్ లో మీకు గోల్డెన్ కాపర్ పట్టు వచ్చేసింది, కాఫీ బ్రౌనిష్ వచ్చేసింది. జామెట్రికల్ జిగ్జాగ్ ప్యాటర్న్ లో శారీలో ఇలా ప్యాటర్న్ ఇచ్చేసారు. దీంట్లో నేను మీకు కలర్ ఆప్షన్ గాని చూపిస్తాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఈ శారీలో మీకు ఫుల్ ప్యాటర్న్ చూపిస్తాను చూడండి. అసలు ఇలా వస్తుంది మెట్రో సిటీ ప్యాటర్న్ లో మీకు బ్యూటిఫుల్ గా ఇటువంటి ఒక mini border purple, dark purple colour లో మీకు వచ్చేసింది. సో దీంట్లో నేను మీకు ఒక కలర్ ఆప్షన్ చూపించేసాను అనమాట. ఇలా ప్రతి ఒక్క కలర్ లో మన దగ్గర వచ్చేసింది. అలానే మనకి రంగోలీ ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళకి లైట్ మెహందీ కలర్ లో ఇటువంటి ప్యాటర్న్ గానీ వచ్చేసింది. దీంట్లో కానీ మీకు మెట్రో సిటీ అనే ప్యాటర్న్ లో వచ్చేసింది. దీంట్లో మీకు లైట్ ఎల్లో కలర్ చూడండి, ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. ఇలా ప్రతి ఒక్క కలర్ ఆప్షన్స్ తో నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మీకు ఒక్కొక్క కలర్ వెరైటీస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు ఇలా ఓషన్ బ్లూ కలర్ లో హాఫ్ వైట్ లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. మీకు పెద్ద బార్డర్ మ్యాట్ లుక్ వచ్చేసింది. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్ లో ఒక మరూన్ కలర్ చూపిస్తాను. ప్రతి ఒక్క దాంట్లో మీకు సెట్ టు సెట్ మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్ కానీ మీరు ఇలా ప్రతి ఒక్క కలర్ సీజన్ లో మీరు పర్చేస్ చేసుకోవడానికి వచ్చేయండి. అలానే డోలా సిల్క్ ప్యాటర్న్ లో కొంచెం సాటిన్ లో వచ్చేస్తుంది. ఇలా మీకు పెద్ద ట్రెడిషనల్ లుక్ లో వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్ కానీ మీకు ఇదే ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్. సో మెహందీకి మీకు లైట్ చాక్లెట్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. దీంట్లో మీకు ఇంకొక కలర్ చూడండి, మీకు గ్రే కలర్ లో రాణి కలర్ వచ్చేసింది, మ్యాట్ లుక్ లో పెద్ద ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. సో ఇలా రాణి కలర్ లో ఈక్వల్ గా బార్డర్ వచ్చేసిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఈ ప్యాటర్న్ కావాలని వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ కానీ మీకు చూపిస్తాను. నెక్స్ట్ లో మీకు బ్యూటిఫుల్ గా multi print pattern half white with blue colour లో ఇలాంటి ప్యాటర్న్లో మీకు వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్లో మీకు రాణి కలర్లో పింకిష్ కలర్లో ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు అన్ని వెరైటీస్ చూపించాను. ఇప్పుడు లైట్ కలర్స్ కొంచెం చూద్దాము. కొంతమందికి లైట్ కలర్స్ కానీ చాలా ఇష్టం. ఇప్పుడు నేను డార్క్ కలర్స్లో మీకు ప్రింట్ చూపించాను, వెరైటీస్ చూపించాను. Subtle colours, English colours, classy colours కావాలి. కొంతమంది లైక్ ఆఫీస్ వేర్కి, కార్పొరేట్ సెక్టార్స్లో ఉండే వాళ్ళు కానీ శారీ ప్రిఫర్ చేస్తారు. సో దాంట్లో లైట్ కలర్స్, దాంట్లో మీకు ఒక లైట్ పీచ్ కలర్లో మీకు ఒక మౌంటైన్ ప్యాటర్న్లో జిగ్జాగ్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది చూడండి, పీచ్ కలర్ మెట్రో సిటీ అనే ప్యాటర్న్లో మీకు కోడ్ వచ్చేసింది. దీంట్లో మీకు one of the light grey with half white అని చెప్పొచ్చు. ఈ ప్యాటర్న్ లో కానీ మీకు ఇటువంటి ఒక కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఆప్షన్ మీకు ఫ్లోరల్ బేస్ లో డార్క్ లావెండర్ కలర్ బాగుంది. స్టైలిష్ ఫ్లోరల్ బేస్ లో వచ్చేసింది మీకు బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్. అన్నిట్లో మెట్రో సిటీ కోడ్ అన్నమాట. దీనికి మీకు బ్రౌన్ షేడ్ లో ఒక కలర్ చార్ట్ ఉందండి. ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. ఈ ప్యాటర్న్ లో కానీ సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ బ్యూటిఫుల్గా ఉందండి డోలా సిల్క్లో. ఇన్ని వెరైటీస్లో మీకు English classy colours, digital dola, digital డోలాలో కానీ మీకు డిజిటల్ ఫ్లోరల్ బేస్లో ocean blue with lemon yellow కలర్లో కాన్సెప్ట్లో ఫ్లోరల్ బేస్డ్. ఈ ప్యాటర్న్ ఆఫ్ కలర్లో కానీ మీకు one of the light khaki colour, one of the light khaki colour అండి. చూడండి ఇవన్నీ వెరైటీస్. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డిజైన్స్, కలర్స్ కావాలనే వాళ్ళు మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి అంటాను. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డోలా సిల్క్ వెరైటీస్లో printed unique latest designs, digital print నుంచి, ఫ్లోరల్ ప్రింట్ నుంచి, రంగోలీ ప్రింట్ నుంచి, zigzag, mountain cut border, copper border, silver border, copper zari, matte look finishing, ఇలా యూనిక్ అయిన లేటెస్ట్ డిజైన్స్ కావాలా మీకు? సో కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ మీకు ఒక్కొక్క వెరైటీస్లో అప్డేట్ చేస్తున్నారు. మీకు హైయెస్ట్ కలెక్షన్స్ ఈ వెరైటీస్లో ఓన్లీ 350 రూపీస్ వరకు మీకు ప్రతి ఒక్క latest collection set to set purchase చేసుకోవచ్చు. సింగిల్ పీస్ లేదండి. హోల్సేల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అందుకే ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డిజైన్స్, కలెక్షన్స్ మనము అప్డేట్ చేస్తూనే ఉన్నాము. మీకు డ్యామేజెస్ వచ్చేస్తాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది అని మీకు డౌట్ వద్దు, మీకు డౌటే వద్దు. ఎందుకంటే మీరు డైరెక్ట్గా పర్చేస్ చేస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. కేసరియాలో ప్రింటెడ్ sarees అంటే 99 రూపాయలు మీకు స్టార్ట్ అయిపోతుంది. లైక్రా అంటే మల్టీపర్పస్ శారీ 65 రూపాయల నుంచి దొరికిపోతుంది. అండ్ హైయెస్ట్ బొటిక్ వెరైటీస్ అంటే 3000 దాకా ఉంటాయి. సో ఇలాంటి ఒక సిల్క్లో లేటెస్ట్ అయిన డిజైన్స్, కలెక్షన్స్ మీరు అప్డేట్ చేసుకోవడానికి ఇటువంటి ఒక వెరైటీస్లో ప్రతి ఒక్క కలెక్షన్స్లో వచ్చేయండి అంటాను. ప్రతి ఒక్క డిజైన్స్లో లేటెస్ట్ డిజైన్స్ కలెక్షన్స్. సో మీరు ఇటువంటి ఒక కలెక్షన్స్లో అప్డేట్ చేసుకోవడానికి డిజైనర్ బొటిక్ sarees అంటే 2000 3000 హైయెస్ట్ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు అప్డేట్ చేసుకోవాలంటే Kesaria Textiles తో మీరు విజిట్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా మీకు ఇటువంటి ఒక లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్స్ మీరు ఆన్లైన్లో కానీ లైవ్ వీడియో కాలింగ్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ పర్చేస్ చేయడానికి Kesaria textile manufacturers visit అవ్వండి. ఇంకా రెగ్యులర్గా మీరు రాలేకపోతున్నారు, మీరు ఆన్లైన్లో purchase 24/7 live video calling purchase కానీ చేసుకొని ఆన్లైన్ టీమ్తో మీరు వాట్సాప్లోనే కలెక్షన్స్ గురించి తెప్పించుకోవచ్చండి. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి, పాన్ ఇండియా వరల్డ్ వైడ్ మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ అని ఉంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కలెక్షన్స్ని మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Retailers, dealers, wholesalers. So channel subscribe చేసుకొని ఫాలో చేసుకోండి. కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారని. సో మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।